ఇప్పుడు ఈయన విషయంలో కూడా ఇదే బొజ్జా రోషన్ విషయంలో కూడా.
సరైన క్యాండిడేట్ దొరకలేదు అనుకుంటే వీళ్ళకి. సురేష్ క్రిందటిసారి ఓడిపోయాడు కదా, వాస్తవంగా క్రిందటిసారి ఒక అద్భుతమైన అవకాశం ఏంటది, తెలుగుదేశం పోటీలో లేదు బద్వేలు మొన్న ఉప ఎన్నిక పోటీలో లేనప్పుడు జనసేన పక్కన మద్దతు కదా, అంటే సరిగ్గా చేసి పెట్టలేదు అనుకోండి మద్దతు, కానీ అంత పీక్ టైంలో కూడా 14% ఓటే కదా, అది కూడా తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం లేదు కాబట్టి అని ఇటుకి టర్న్ అయ్యి వేసినటువంటి ఓట్ల వలన 14% వచ్చింది.
హ్మ్. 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 అంటే బీజేపీ ఎలా కాలిక్యులేట్ చేస్తుంది నాకు అర్థం కాలేదు. అంటే ఉప ఎన్నికల్లో పోటీ చేసి ఒకవేళ ఓటమి పాలైతే వాళ్ళని పక్కన పెట్టేస్తున్నారు. ఈయన గాని మొన్న తిరుపతిలో రత్నప్రభ గాని ఆవిడ కూడా వచ్చే సీట్ అనుకుంటే అనూహ్యంగా ఆయనకి ఇచ్చారు. అంటే ఆ క్యాలిక్యులేషన్స్ ఏంటో ఒకసారి ఉప ఎన్నికలు ఓడిపోతే ఇంక వాళ్ళని పక్కన పెట్టేస్తారా?
అట్లేం లేదు, ఆ లెక్కనైతే కనుక మొన్న ఓడిపోయినటువంటి రఘునందన్కి ఇవ్వలేదా?
హ్మ్. హ్మ్. ఆ!
అట్లాగా ఆ యాంగిల్ ఏం కాదు, అక్కడ బలాన్ని చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చింది ఇక్కడ 10 సీట్లే, ఈ 10 సీట్లో బద్వేలు అంటగట్టింది తెలుగుదేశం, అంటగట్టింది బద్వేలు, అనపర్తి.
హ్మ్. టీడీపీయా? హుహు. హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా బీజేపీ అడిగిన సీట్లలో బీజేపీకి ఇచ్చింది 3, విజయవాడ, విశాఖ నార్తు, కైకలూరు, తర్వాతన రాజమండ్రి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎంపీ, ఈ 3 మాత్రం అడిగిన ఇచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
మిగతా అన్ని బీజేపీకి అంటగట్టింది.
హ్మ్.
వాళ్ళు అడిగినటువంటి కాకినాడ ఇవ్వలేదు, వాళ్ళు అడిగినటువంటి విశాఖ పార్లమెంట్ ఇవ్వలేదు, అలాగే ఇది మన విజయవాడ సెంట్రల్ ఇవ్వలేదు, అలాగే రాజమండ్రి రూరల్ కానీ అర్బన్ కానీ ఇవ్వలేదు, తిరుపతి పార్లమెంటు చివరిలో ఇచ్చారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
తిరుపతి పార్లమెంట్ ఫస్ట్ వాళ్ళు అడగల, వీళ్ళు బలవంతంగా అంటగట్టారు.
హ్మ్.
తెలుగుదేశం క్యాండిడేట్ లేరు అక్కడ, అంతే.
హ్మ్. హ్మ్.
రకంగా చెప్పాలంటే తిరుపతి పార్లమెంటుకో అనకాపల్లిలో విజయనగరం లేరు. వాస్తవంగా ఈ దఫా jagan కొంతమందిని సీట్లు ఇవ్వకుండా నిరాకరించడం వలన తెలుగుదేశం పార్టీకి ఎంపీ అభ్యర్థులు మంచోళ్ళు దొరికారు.
హ్మ్. అవును. అవును.
లేకపోతే కనుక అసలు తెలుగుదేశానికి ఎంపీ అభ్యర్థులకి చాలా తిప్పలు పడాల్సి వచ్చేది.
అవును. హ్మ్.
వాళ్ళు బలంగా తయారు చేసుకున్నది ఎవరయ్యా అంటే ఒక ఏలూరికి ఆ యాదవ్, పుట్టా యాదవ్ ఒకడు, తర్వాతన మన గుంటూరుకి పెమ్మసాని ఒకడు, ఇట్లాంటి వాళ్ళు బలమైనటువంటి వాళ్ళు దొరికింది 2-3 చోట్ల పార్లమెంట్ స్థానాలు డైరెక్ట్గా దొరికినటువంటి వాళ్ళు, అంటే డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు, నియోజకవర్గానికి 100 నుంచి 200 కోట్లు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు వీళ్ళిద్దరూ.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. అవును. డైరెక్ట్‌గా దొరికినోళ్ళు. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎమ్మెల్యే క్యాండిడేట్లు వెనిగండ్ల రాము ఒకడు, ఆ భాష్యం ప్రవీణ్, ఇట్లాంటి వాళ్ళు.
అవును. అవును. వాళ్ళు డైరెక్ట్‌గా.
మొత్తం మీద కలిపితే ఒక 5 నుంచి 10 మంది మాత్రమే ధనం ఖర్చు పెట్టగలిగిన నాయకులు దొరికారు.
హ్మ్. ఒక లావు గాని, వేమిరెడ్డి గాని jagan పుణ్యమేమో.
jagan పుణ్యం.
<chuckles> వాళ్ళ లెక్కల్లో.
అట్లాగా ఆ రూట్లో చూసుకున్నప్పుడు ఇక్కడ వీళ్ళది దొరకల.
హ్మ్. హ్మ్.
ఇక లేకపోతే విజయనగరం ఎందుకు ఇస్తుంది అసలు, అనకాపల్లి ఎందుకు ఇస్తుంది అసలు బేసిక్గా, ఇప్పుడు మచిలీపట్నం ఎందుకు ఇస్తుంది, లేదంటే కాకినాడ ఎందుకు ఇస్తుంది?
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.